హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను శ్రీకన్య. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్స్ ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్కి కానీ ఎప్పుడైనా సరే పెట్టచ్చు. ఈవెన్ లంచ్ బాక్స్ కూడా పెట్టచ్చు వాళ్ళకి. అదే పాస్తా అండి. ఈరోజు పాస్తా ఎలా చేయాలో చూపిస్తాను. పాస్తా మీకు నచ్చిన షేప్, ఏ షేప్ మీకు నచ్చితే ఆ షేప్లో తీసుకోవచ్చు. దాన్ని ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి ఉప్పు కొంచెం ఆయిల్ ఒక స్పూన్ వేసి బాగా మరిగించుకోవాలండి. అది బాగా మరిగిన తర్వాత పాస్తా వేసుకోవాలి. అందులో పాస్తా వేసిన వెంటనే ఒక సెకండ్ ఇలా కలుపుకోవాలండి, లేదంటే పాస్తా ఒకదానికొకటి అంటుకుంటుంది. వాటర్లో ఆయిల్ వేయడం వల్ల పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. కొంచెం ఉడికిన తర్వాత ఇలా ఒక పీస్ తీసుకుని చెక్ చేయాలి ఉడికింది లేనిది. మరీ మెత్తగా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేలా కుక్ చేసుకోవాలండి. తర్వాత స్ట్రెయిన్ చేసుకొని కొంచెం వెంటనే ఇమీడియట్గా చల్లనీళ్ళు వేసుకోవాలి కొంచెం, సో that అది ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో కావాల్సిన వెజిటబుల్స్ చూద్దాము. అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. వెల్లుల్లిపాయలు కూడా చిన్న చిన్న తరుక్కోవాలి. గ్రీన్ చిల్లీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, capsicum, carrot, tomato and green peas కూడా. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి ఒక టూ త్రీ స్పూన్స్. కట్ చేసుకున్న జింజర్, గార్లిక్ పీసెస్ వేసుకొని గ్రీన్ చిల్లీ కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మూడు ఒక సెకండ్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత onions, carrot, capsicum, green peas వేసి కలుపుకోవాలండి ఒకసారి మొత్తం. ఇప్పుడు చూపించినట్టుగా. మీకు కావాలంటే నిలువుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను చిన్నగా ముక్కలు కట్ చేశాను, సో that మా పిల్లలు ఈజీగా తింటారు అన్నట్టు. మిగిలిన కూరగాయలు అన్నీ కూడా వేసేయాలండి. టమాటాస్ ఒక్క నిమిషం ఇది వేయించుకున్న తర్వాత టమాటాస్ కూడా వేసుకుంటాము. ఇలా మిగిలిన కూరగాయలన్నీ కూడా వేసి వేయించుకోవాలి ఒక్క నిమిషం పాటు. ఇప్పుడు పిల్లలు ఇలాంటి ఫుడ్ చాలా ఇష్టంగా తింటారండి. సో వాళ్ళకి నచ్చింది హెల్దీ వేలో మేక్ చేస్తూ వాళ్ళకి అన్నీ తినిపించేలా ఉంటుందని, సో నేను ఏది చేసినా మ్యాక్సిమం కూరగాయలు అన్నీ వేసి వాళ్ళకి పెట్టేలా చూసుకుంటాను. ఇవి కొంచెం ఇలా వేగుతుండగానే ఇప్పుడు టమాటోస్ కూడా యాడ్ చేసుకుందాం ఇందులో. టమాటోస్ మీకు కావాలంటే ప్యూరీలాగా కూడా వేసుకోవచ్చండి, బట్ నేను అన్నీ కట్ చేసి వేసుకున్నాను. టమాటోస్ కూడా వేసి మొత్తం అంతా మంచిగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి కాసేపు. ఇప్పుడు కావాలంటే కొంచెం సాల్ట్ వేసినా తొందరగా కూరగాయలు మగ్గుతాయి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలుపుకున్నాక ముక్క ఉడికిందో లేనిదో చిన్నది కట్ చేసి చూస్తే తెలుస్తుందండి. గరిటతో కొంచెం ఇట్లా కట్ చేస్తే ఉడికింది లేనిది మనకి తెలుస్తుంది. ఇప్పుడు మసాలాస్ యాడ్ చేసుకుందాం. ఉప్పు, కారం పొడి, మిరియాల పొడి, జీలకర్ర, ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
నేను ఇక్కడ కొంచెం కారం తగ్గించి వేసానండి. ఆల్రెడీ గ్రీన్ చిల్లీ యాడ్ చేశాను అండ్ మిరియాల పొడి కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం ఘాటు అనిపిస్తుంది. కొంచెం కారం తగ్గించి వేసుకున్నాను, పిల్లలు తింటారు కాబట్టి. ధనియాల పొడి హాఫ్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మసాలాస్ అన్నీ ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. అడుగు పట్టుకున్న నీట్గా కలుపుకోవాలి. ఒకవేళ అడుగు పట్టినట్టయినా ఒక half table spoon water add చేసి మొత్తం మళ్ళీ మిక్స్ చేస్తే నార్మల్గా కలుస్తుంది మొత్తం కూడా. స్పైసెస్ అనేవి మీకు నచ్చినట్టు యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది తక్కువ తింటారు పిల్లలు, కొంతమంది ఎక్కువ తింటారు. సో నేను కొంచెం మీడియంగా వేస్తాను ఎప్పుడు కూడా. ఆ రోజు నేను బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేశాను, సో కొంచెం తగ్గించి వేశాను స్పైసెస్ అనేవి. ఇప్పుడు ఇందులో two tablespoon tomato ketchup add చేసుకుందాం. మీకు కావాలంటే green chilli sauce and red chilli sauce కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కెచప్ మొత్తం ముక్కలకంతా పట్టేలాగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం నీట్గా. అంతా ఈ విధంగా వీడియోలో చూపించినట్టు కలుపుకుందాం మొత్తం. ఎక్కువసేపు మరీ కలుపుకోవక్కర్లేదండి కెచప్ని, ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలుపుకుందాం. మొత్తం కెచప్ అనేది ముక్కలకి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న పాస్తా వేసుకుందాం. ఇందులో పాస్తా వేసుకొని మొత్తం పాస్తా అంతా కలిసేలాగా మసాలాస్ మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ చూసుకొని మీకు కొంచెం సాల్ట్ తక్కువైనట్టు అయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నీట్గా కలుస్తుంది. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తే నాకు పర్ఫెక్ట్ వచ్చిందండి ఆ రోజు. సాల్ట్, కారం అంతా కూడా నీట్గా వచ్చింది మొత్తం. మొత్తం నీట్గా కలుపుకున్నామండి. కలుపుకున్న ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్గా పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తా అండ్ హెల్దీ వేలో ప్రిపేర్ చేసుకున్నాం. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.